BRS party నాయకులు MLA KR నాగరాజు విమర్శిస్తే కాంగ్రెస్ శ్రేణులు చూస్తూ ఊరుకోవు, ఖబర్దార్. గత 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ నాయకులు వర్ధన్నపేట MLA KR నాగరాజుని విమర్శించడం తగదని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్ అన్నారు. అభివృద్ధి ప్రదాత, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుండి నడిపిస్తున్న MLA KR నాగరాజుపై మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వ్యాఖ్యలు చేయడం హాస్యాస్పదమన్నారు. 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ నాయకులు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, పేద ప్రజలకు సన్న బియ్యం ఇవ్వలేదు, ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టివ్వలేదు, పేదలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు పోతుందన్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాస్తవాలు మాట్లాడకపోతే గ్రామాల్లోని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ నాయకులను తిరగనీయరని హెచ్చరించారు.
గత 10 సంవత్సరాలు పాలించిన నాయకులు ఈరోజు మా ప్రజానాయకుడు వర్ధన్నపేట అభివృద్ధి ప్రదాత కేఆర్ నాగరాజు గారిపై ఆరోపణలు చేయడం BRS party నాయకులు తగదు. మా నాయకుడు SC, ST, BC, minority వర్గాలకు చెందిన నాయకుడు. ఆయన అంబేద్కర్ వాది, అనేక సంక్షేమ పథకాలు చేస్తున్న నాయకుడు మా కేఆర్ నాగరాజు గారు. ఆయన మీద BRS నాయకులు మాజీ మంత్రివర్యులు దయాకర్రావు గారు నాగరాజు గారు పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఎలిచిపోయింది మాట్లాడుతున్నారు. ఎలిచిపోయింది మీ పార్టీ, మీ నాయకత్వం. మేము మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇలా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. 10 సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు ఏ ఒక్క ఊరికి కానీ, ఏ ఒక్క గ్రామ వాడకు కానీ, ఓ తండకు కానీ ఒక రేషన్ కార్డు ఇచ్చిండ్రా? ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రా? ఫ్రీ ఉచిత కరెంట్ ఇచ్చిండ్రా? సన్నబియ్యం ఇచ్చిండ్రా? కేవలం మాటలకు మీరు పరిమితం అయినరు, చేతుల పరిమితం మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు. ఇంకొకసారి మా నాయకుడిపై ఏమైనా ఆరోపణలు చేస్తే మా కాంగ్రెస్ పార్టీ స్నేహితులు, మా నాయకులు మీ భరతం పడతారు, గ్రామాల్లో రానియకుండా తరిమి కొడతారు. ఎందుకు హెచ్చరిస్తాను అంటే అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అనేక రకాల అభివృద్ధి చెందింది. గతంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు, ఇందిరమ్మ భూములు ఇచ్చిండ్రు. ఇందిరాగాంధీ భూములు ఇప్పుడు గ్రామాల్లో ఉన్నాయి. ఇప్పటికి కూడా మా ఎస్సీ సోదరులు అదే సాగు చేస్తూ ఉన్నారు. అనేక రకాలుగా అభివృద్ధి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఆధారం లేని ఆరోపణలు చేస్తే అది మీ తగదని హెచ్చరిస్తూ ఉన్నాను.